హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి 5 కోళ్ళ గాబుల మెటీరియల్ తీసుకెళ్ళండి. అవి వేసింది పి పరమేష్ గారండి, హిందూపురం. వారు మొన్న ఫోన్ చేసి ఈరోజు వేయమని చెప్పారు. అలాగే ఈరోజు తీసుకెళ్ళేశానండి. అలాగే మీరు ఎవరికైనా కోళ్ళ గాబుల మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయకండి. మీరు ఫోన్ చేయాలనుకుంటే ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు చేయండి. నైట్ మాత్రం దయచేసి అసలు ఎవరు కూడా ఫోన్ చేయొద్దు. అలాగే ఒక్కొక్క గాబు మెటీరియల్ వచ్చేసరికి 1450 రూపాయలండి. మీరు నా దగ్గరకు వచ్చి తీసుకుంటే నేను 1200 చేసి ఇస్తానండి. అంటే నేను ఏలూరు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్లో వేయాలంటే నేను ఆటో మీద తీసుకుని వెళ్ళి ఏలూరు తీసుకెళ్ళి వేయాలండి. అందుగురించే కాస్ట్ అనమాట. మళ్ళీ అంతేకాకుండా మనది హెవీ క్వాలిటీ అండి. ఇందులో లైట్ క్వాలిటీలు అనేవి ఉంటాయి. ఆ లైట్ క్వాలిటీలు కాదు. మాది ఏలూరు దగ్గర మొండూరు అండి. ఈ గాబులు మెటీరియలే కాకుండా మన దగ్గర కోళ్ళ మగ్గులు, మళ్ళీ బాక్స్ టైప్లో కోళ్ళకి బాక్స్ టైప్లో చేస్తున్నాను కదండి అవి, మళ్ళీ గొర్రె పిల్లలు వేసుకోవడానికి బాక్సులు అవి, మళ్ళీ ఆస్ట్రేలియన్ లవ్ బర్డ్స్ కనంగా పక్షులు కనంగా బాక్సుల టైప్లో అనేది కూడా చేస్తానండి. మీరు నా వీడియోస్ అనేది చూస్తే మీకు చాలా క్లారిటీగా అనేది అర్థమైద్ది. నేను చేసినవి అనేవి చాలా ఉన్నాయండి. అలాగే ఈ గాబు మెటీరియల్ పంపుతున్నాను కదా, గాబు మాకు చేయడం రాదు, మేము ఎలా చేసుకోవాలనే డౌట్ అనేది మీకు రావచ్చు. ఈ గాబు ఎలా చేయాలనేది ఒకసారి నేను వీడియోలో కాకుండా మాటలతో చెప్తానండి, మీకు క్లారిటీగా అనేది అర్థమైపోద్ది. ఇంకా అర్థం కాకపోతే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఈ వీడియోకి ఎన్ని లైకులు వస్తే, ఎక్కువ లైకులు వస్తే తర్వాత నెక్స్ట్ వీడియోలో అనేది వీడియోతో సహా అనేది పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి వాయిస్ తోటి అనేది మీకు క్లారిటీగా అర్థమయ్యేలా చెప్తానండి. ముందు మొట్టమొదటిసారిగా ఏంటంటే ఇది 12 అడుగుల షీట్ అండి. ఈ 12 అడుగుల షీట్ని మనం రింగ్ చుట్టూతా చుట్టుకున్నప్పుడు ఆ చుట్టుకునే కాడ ఫస్ట్ మెస్ అనేది నొక్కోవాలండి. అంటే మెస్ నొక్కుంటాం అంటే అంగుళం పీసులు ఉంటాయి. ఆ అంగుళం పీసులు ఆ ఊస మీదకి నొక్కోవాలి. ప్రతిదీ కూడా ఊస మీదకి నొక్కోవాలండి. ఆ ఆపోజిట్ అనేది నొక్కితే మళ్ళీ లింకులు అనేవి ఊడిపోతాయి, అంటే వెల్డింగ్ ఊడిపోద్ది అనమాట అండి. అలా నొక్కేసుకున్న తర్వాత రౌండ్ అయిద్ది. ఆ రౌండ్ అయిన తర్వాత నేను కొలత కొలిచే తాడు అనేది ఇస్తానండి. ఆ కొలత కొలిచే తాడు ఇచ్చిన తర్వాత అది ఆ తాడు కంటే కొంచెం అంటే ఒక పాయింట్ అండి, ఒక అంగుళం అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఆ తాడు కొలత వచ్చేసరికి 4 రౌండ్లు అయిద్ది. అప్పుడు 4 రౌండ్లు అయిన తర్వాత పైన ఒక లింకు కింద ఒక లింకు కట్ చేసుకుని తర్వాత ఏంటంటే జాయింట్ ఎక్కింది ఉంటుంది కదండి, అది మొత్తం కూడా పూర్తిగా వంచేసుకోవాలి. అంటే పైన అంగుళం పీసులు అనేవి ఊస మీదకి నొక్కేసుకోవాలి. తర్వాత ఆపోజిట్ అనేది పూర్తిగా ఊస మీదకి నొక్కేసుకోవాలి.
అప్పుడు ఆ పక్క ఈ పక్క ఉంటాయి కదండి, అదేంటంటే ఆ చివర ఒక 5 సగం, ఈ చివర ఒక 5 సగం నొక్కోవాలి. అలాగా 20 వస్తాయండి. ముందు మీరేం చేస్తారంటే మొత్తం పూర్తిగా నొక్కేసుకున్నవి మాత్రం బెండ్ చేసేసుకోవాలి. తర్వాత 5 సగం ఉంటాయి కదండి, 5 సగం అనేవి తర్వాత బెండ్ చేసుకున్న తర్వాత ఆ 5 సగం నొక్కినవి మాత్రమేనండి మనం గాబుకి లాకులు వేసేసుకునేవి. అలా లాకుని నొక్కేసేసుకుంటే ఆ గాబు అనేది కంప్లీట్ అయిపోయినట్టు. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మూతలు ఉంటాయి కదండి, ఆ సుమారుగా మూత సెంటర్కి వచ్చేలాగా చూసుకుని దానికి బొందుల టైపులో కట్టుల టైపులో అనేది వేసేసుకుంటే గాబు అనేది రెడీ అయిపోద్ది. ఈ గాబు చేయడం అనేది చాలా సులువండి, మీరు అనుకున్నంత కష్టమేం కాదు. మొట్టమొదటిసారిగా కోళ్ళు పెంచాలనుకున్న వాళ్ళకి తప్పనిసరిగా ఈ గాబులు అనేవి ఉండాలండి. ఈ గాబులు లేకుండా మీరు కోళ్ళు పెంచాలంటే మాత్రం కుక్కలు పట్టేయడం కానీ పిల్లులు పట్టేయడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ వేసవికాలంలో తప్పనిసరిగా గాబుల మీద తాటాకులనే వేసుకోండి. వేసుకుంటే మీకు ఆ కోళ్ళకి అనేది మంచి కూలింగ్గా ఉంటుంది, కోళ్ళు అనేవి నలిగిపోకుండా ఉంటాయండి. ఈ మెస్ ప్యాకింగ్ చేయడం అనేది ఈ విధంగా అనేది ప్యాకింగ్ చేస్తాను. వారికి ఇచ్చేది ఏంటంటే ఆ టూల్స్ అనేవి ఫ్రీ అండి, వాటికి అమౌంట్ అనేది తీసుకోను. మీలో ఎవరికి ట్రాన్స్పోర్ట్లో మెటీరియల్ వేసినా సేమ్ ఇదే విధంగా అనేది ట్రాన్స్పోర్ట్ చేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నవత ట్రాన్స్పోర్ట్కి వెళ్ళినట్టుగా వారికి ఆ వీడియో అనేది పెడతాను. అలాగే నేను ఎవరికైనా మెస్ ట్రాన్స్పోర్ట్లో వేయాలంటే తప్పనిసరిగా వేస్తానంటే వేస్తానండి, నా దగ్గర తేడా ఏం ఉండదు. కాకపోతే కొంతమంది ఏంటంటే అమౌంట్ కొట్టిన తర్వాత నేను వేస్తానా లేదా అనేది కొంచెం డౌట్ తోటి ఉంటున్నారండి. నా దగ్గర 1% కూడా మీరు డౌట్ పెట్టుకోవసరం లేదండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. అలాగే పి పరమేష్ గారికి చాలా చాలా thanks అండి, నా మీద నమ్మకంతో అమౌంట్ వేసి మెటీరియల్ బుక్ చేసుకున్నందుకు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. Please subscribe. Thanks for watching అండి.